Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారందరూ? Welcome to our channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో చివరి వరకు చూసినప్పుడు మాత్రమే ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. మాఘపౌర్ణమి, మాఘమాసంలో వచ్చే పౌర్ణమినే మాఘపౌర్ణమి అంటారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మాఘపౌర్ణమి ఏ తేదీన ఏ రోజున వచ్చింది, అలాగే పౌర్ణమి తిథి ప్రారంభ ముగింపు సమయాలేమిటి, మాఘస్నానం ఎప్పుడు ఆచరించాలి, పౌర్ణమి చంద్రుడి పూజ ఏ సమయంలో చేయాలి మొదలైనటువంటి విషయాలను గురించి తెలుసుకుందాం. మాఘ పౌర్ణమినే మాఘీ పౌర్ణమి లేదా మహామాఘి అని కూడా అంటారు. ఈ మాఘ పౌర్ణమి శివకేశవులిద్దరికీ కూడా ఎంతో ప్రీతికరమైనది. కార్తీక మాసం దీపాలకి ఎలా అయితే ప్రాముఖ్యత చెందిందో మాఘమాసము మాఘ స్నానాలకు అంతే ప్రాముఖ్యత చెందింది. మాఘ పౌర్ణమి రోజున దేవతలందరూ మానవ రూపంలో భూమిపైకి వచ్చి గంగా నదిలో స్నానం చేసి అటు తర్వాత శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవిని పూజిస్తారని చెప్తారు. ఈ మాఘ పూర్ణిమ రోజున సముద్ర స్నానం ఆచరించడం అత్యంత శుభ ఫలితాలనిస్తుంది. మాఘ పూర్ణిమ రోజున సముద్ర స్నానం లేదా నదీ స్నానం ఆచరించిన ఆ నెల మొత్తము పవిత్ర స్నానం చేసినంత ఫలితాన్ని ఇస్తుంది. మాఘ పూర్ణిమ రోజున నదీ స్నానం ఆచరించి అటు తర్వాత సూర్య భగవానునికి అర్ఘ్యం సమర్పిస్తారు. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవిని పూజిస్తారు. పౌర్ణమి రోజున లక్ష్మీదేవి పూజకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పౌర్ణమి రోజున ప్రదోష సమయంలో లక్ష్మీదేవిని పూజించటంతో పాటు చంద్రుడికి అర్ఘ్యం సమర్పిస్తారు, చంద్రుడిని పూజిస్తారు. పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి నక్షత్ర హారతి ఇవ్వటము, అలాగే లక్ష్మీదేవికి క్షీరదీపం పెట్టటము అనేది అత్యంత శుభ ఫలితాలని ఇస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మాఘ పౌర్ణమి ఇరవై నాలుగు ఫిబ్రవరి శనివారం రోజున వచ్చింది. పౌర్ణమి తిథి ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకు ప్రారంభమై మరుసటి రోజు అనగా ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శనివారం సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. సనాతన ధర్మంలో సాధారణంగా తెల్లవారుజామున తిథి ఉన్నటువంటి రోజున పండగలను నిర్వహిస్తారు. కానీ పౌర్ణమి పూజ ప్రదోష సమయంలో చేసుకునే పూజ. ప్రదోష సమయంలో చంద్రుడు, నక్షత్రాలు అన్నీ నిండుగా ఉన్న సమయంలో మాత్రమే పౌర్ణమి పూజను నిర్వహిస్తారు. ఇక మాఘస్నానం విషయానికి వస్తే ఇరవై నాలుగు ఫిబ్రవరి శనివారం రోజున ఉదయము పౌర్ణమి తిథి ఉంటుంది. అందువల్ల మాఘ స్నానమును శనివారం రోజు తెల్లవారుజామున మాఘ స్నానమును ఆచరించటము ఉత్తమము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching our video.